అతివేగం, డ్రైవర్ నిర్లక్ష్యమే కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతికి కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. ఎమ్మెల్యే లాస్య నందిత కారు ముందు వెళ్లే వాహనాన్ని ఢీకొని అదుపు తప్పి డివైడర్ని ఢీకొందని అదనపు ఎస్పీ సంజీవరావు తెలిపారు. తెల్లవారుజామున 4:58 శామీర్పేట టోల్ ప్లాజా వద్ద ఓఆర్ఆర్ పైకి వెళ్లినట్లు తెలిపారు. సదాశివపేటలోని దర్గాకు వెళ్లే క్రమంలో సుల్తాన్పూర్ ఎగ్జిట్ సమీపంలో ఉదయం 5:30 ముందు వెళుతున్న వాహనాన్ని ఢీకొన్నట్లుగా తెలిపారు. ఆ తర్వాత ఎమ్మెల్యే లాస్య నందిత కారు అదుపు తప్పి డివైడర్ని ఢీకొనడంతోనే ఈ ప్రమాదం జరిగిందని అదనపు ఎస్పీ సంజీవరావు వివరించారు. దీంతో లాస్య నందితకు తీవ్ర గాయాలయ్యాయని ఆసుపత్రికి తరలించేలోపే మరణించినట్లు తెలిపారు. డ్రైవర్ ఆకాష్కి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
ఈరోజు ఉదయం సుల్తాన్పూర్ టోల్ గేట్ దాటిన తర్వాత ఓఆర్ఆర్ పైన ఒక కార్ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో మన కంటోన్మెంట్ గౌరవ ఎమ్మెల్యే గారు లాస్య నందిత గారు చనిపోవడం జరిగింది. డ్రైవర్ ఆకాష్కి ఫ్రాక్చరింగ్ చేశాను, అతను ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నాడు. యాక్సిడెంట్ స్పాట్లో దాంట్లో తెలిసిన అంశాలు ఏంటంటే, ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫ్యామిలీతో ఒక దర్గాకి వెళ్ళారు. దర్గా పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయినారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎమ్మెల్యే గారికి మళ్ళీ ఈ సంగారెడ్డి పరిధి దగ్గర ఆ టిఫిన్ చేయడానికని అల్పాహారానికని మళ్ళీ బయలుదేరారు. ఆ టైంలో ఎగ్జాక్ట్ 5:20 అవర్స్లో డ్రైవర్ బండి స్పీడ్లో ఉంది, తర్వాత ముందు పోయిన బండికి చిన్నగా హిట్ ఇచ్చినట్టు కనపడుతుంది. కంట్రోల్ కాక లెఫ్ట్ సైడ్ రైలింగ్ వెళ్ళేసి కుట్టుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. ఫ్రంట్ సీట్లో కూర్చున్నందువల్ల ఎమ్మెల్యే సీట్లో కూర్చుంది. Spot dead. Issue 5:20, 5:25 మధ్య జరిగి తెలిసింది. ఇమీడియట్గా హైవే పెట్రోల్ వాళ్ళు, లోకల్ పోలీస్ వాళ్ళు వెళ్ళి ఎమ్మెల్యే గారిని లోకల్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్ వచ్చేసరికి ఎమ్మెల్యే గారు చనిపోవడం జరిగింది. ఈరోజు.